కూడా వెజిటేబుల్స్ మీరు మార్నింగ్ హార్వెస్ట్ చేసుకుని మైగ్రేట్ తీసుకుని వెళ్తే ప్రతి వారీగా ఎంత తీసుకొచ్చారో మార్కెట్ రేట్కి అంత బిల్లింగ్ చేసి మీకు అట్లా డైలీ రొటేషన్. ఇప్పుడు ఒకటి మీరు ఇక్కడ డైలీ మార్కెట్కి ఇస్తూ ఉంటారు, మీరు అలవాటు పడిపోయి ఉంటారు మార్కెట్. మీరు ఇవాళ తీసుకెళ్తే మార్కెట్లో ఒక ప్రైజ్ ఉండొచ్చు, ప్రైజ్ ఉండకపోవచ్చు. ఇప్పుడు ఇక్కడ మదనపల్లి మార్కెట్కి వెళ్తే మనం టమాటా చెన్నై లేదా బయటకో ఢిల్లీకో అటు ఇటో పంపిస్తారు, హైదరాబాద్కి పంపిస్తారు, విజయవాడ వైజాగ్ వైపు పంపిస్తారు. అటు బాగా జంప్ ఉంటే ఇక్కడ పెరుగుతుంది. కంపెనీ రేట్ ఏమంటే ప్రైస్ తగ్గిందంటే మార్కెట్ సడన్గా తగ్గిది కంపెనీ. ఇప్పుడు మీకు ఇవాళ ఇరవై రూపాయలు ఉంటే మార్కెట్ రేటు రేపు పది రూపాయలు అమ్మొచ్చు అసలు. అంతా కూడా ఏ టు జెడ్ డేటా అంతా మోహన్ తెలుసు. అట్లా ప్రతి సీసీకి ఒక బయ్యరు, ఒక ఆపరేషన్ పర్సన్ ఉంటారు, ఒక క్వాలిటీ పర్సన్ ఉంటారు.
ఇది బాక్స్ ఎంత చేస్తారు?
అది గ్రేడింగ్ చేస్తారండి. అంటే బ్యాగ్ నుంచి చెక్ చేస్తారు, గ్రేడింగ్ చేస్తారు. ఇప్పుడు వాళ్ళు ముక్కు తక్కువ చేసిన లోపల పంపించకూడదు, లోపల గ్రేడింగ్ చేయాలి. మ్యాన్ పవర్ పెట్టుకొని మ్యాన్ పవర్ లేకుండా
ఇవి కొంచెం అందులో తీయండి, అట్లా ఉండాలి క్రేట్, అది ఉన్నట్టు ఉండాలి.
తీసుకో.
నీట్గా.